హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో అయితే మా ఊర్లో గౌరమ్మను పెట్టారండి. పండగ 10 రోజుల ముందు, అంటే న్యూ ఇయర్ రోజు అయితే పెట్టారు గౌరమ్మని అయితే. ఆ 10 రోజులు అయితే ఊరంతా తిరిగేసి తడతారండి బాగా గౌరమ్మని చేసేసి. కనుమ పండగ ఈవినింగ్ అయితే ఈ గౌరమ్మ పండగ అయితే జరిగిందండి. ఆ రోజు నైట్ అంతా గొబ్బెమ్మని తట్టేసి మరుసటి రోజు అయితే మార్నింగు అమ్మవారిని అయితే నిమజ్జనం చేస్తారు. మా ఊర్లో ఒక ఫ్యామిలీ అయితే గౌరమ్మకైతే సప్రం అయితే చేయించారండి, కొత్త సప్రము. వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఫస్ట్ అమ్మవారిని అక్కడ పెట్టేసి సప్రంలో ఊరేగించడానికి స్టార్ట్ చేసామండి. అక్కడ చూడండి, ఫస్ట్ వాళ్ళు కొబ్బరికాయ అయితే కొట్టారు. కొట్టి అక్కడ ప్రసాదం అయితే పెట్టారు. మేము కూడా అందరము గొబ్బెమ్మ పాటలు అయితే అక్కడ కొద్దిసేపు పాడామండి. చాలా బాగా పాడతారు మా ఊర్లో వాళ్ళు, అవ్వ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, ఇట్లా వాళ్ళకి వచ్చిన వాళ్ళు అయితే చాలామంది పాడుతున్నారండి. చాలా బాగా పాడుతున్నారు. అక్కడ కొద్దిసేపు తట్టేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. మీరు కూడా చూసేయండి, చాలా బాగుంటుంది గొబ్బెమ్మ పాటలు. అక్కడైతే తర్వాత పాట పాడిన తర్వాత వాళ్ళైతే ప్రసాదం తీసుకున్నారు. మేము అందరం దండం పెట్టుకొని అక్కడి నుంచి అయితే అందరూ పల్లకిని మోస్తూ వచ్చేసామండి ఇంకో చోటుకైతే. ఇప్పుడైతే రాముల గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అక్కడే గౌరమ్మని పెట్టి గౌరమ్మ పాటలు అయితే పాడి తడతారు రాత్రంతా. ఇక్కడ చూడండి, ఇక్కడ లేడీసే పల్లకినైతే మోస్తూ ఉన్నారండి. చాలా అదృష్టం ఉండాలి కదా మనము అమ్మవారి పల్లకినైతే మోయడానికి. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పల్లకినైతే మోస్తూ వచ్చారండి. అక్కడి నుంచి మరి ఇంకో ఇంటి దగ్గర అయితే ఆగి అక్కడ కొబ్బరికాయ కొట్టుకున్నారు వాళ్ళైతే. పక్కనైతే వీళ్ళు క్రాకర్స్ అయితే పెట్టారు, అప్పుడే బాగా పటాకులు అయితే పేలుస్తూ ఉన్నారు. ఈ సంక్రాంతికి మా ఊర్లో ఎక్కడున్న వాళ్ళైనా సంక్రాంతి ఖచ్చితంగా వస్తారండి. పండగ అయితే బాగా చేస్తారు. ఇక్కడ వాళ్ళు కొబ్బరికాయ అయితే కొట్టుకున్నారండి. చూడండి, పటాకులు అయితే బాగా పేలుస్తూ ఉన్నారు. ఊర్లో ఏమైనా పండగలు జరిగితే పటాకులు బాగా పేలుస్తారు కదా.
అక్కడి నుంచి అయితే రాముల గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే సోప్రాన్ని అక్కడ పెట్టేసి గొబ్బెమ్మని మధ్యలో అయితే పెట్టేశారు. పెట్టేసి అమ్మవారికి అయితే ఒక అక్క అయితే అక్కడ చీర అయితే తెచ్చిందండి. అక్కడ సాంగ్యం అయితే పెట్టేశారు అమ్మవారికి. గుడి లోపల కొద్దిసేపు అయితే తట్టామండి. లోపల రాముల గుడిలో అయితే గౌరమ్మని అయితే పెట్టేసి వాళ్ళు అమ్మవారికి తెచ్చిన సాంగ్యం అయితే పెట్టేసి కొద్దిసేపు తట్టేసి మళ్ళీ ఇక్కడికైతే తీసుకొచ్చామండి. తీసుకొచ్చినాక పెద్దవాళ్ళందరూ పాటలు అయితే చాలా బాగా పాడారు. పాడేసి ఆ రోజు నైట్ అంతా తడుతూనే ఉన్నారండి నిద్రపోకుండా. ఎర్లీ మార్నింగ్ వరకు అమ్మవారిని నిమజ్జనం చేసేంత వరకు తడుతూనే ఉన్నారు. తర్వాత చూడండి, ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగు ఇక్కడ గుడి నుంచి కొంచెం దూరంలో పోతులరాజ స్వామి గుడి ఉంది. అక్కడికైతే వచ్చేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. అక్కడ కొద్దిసేపు అయితే గొబ్బెమ్మను అయితే తట్టామండి గౌరమ్మ పాటలు పాడుతూ.
వాళ్ళు ఇంకా అతది మళ్ళీ 2 కేజీలు దండం పెడతారు.
పొడుగు ఎక్కువ ఉన్నాయి, వంటలు కొసరే లేవు మళ్ళా.
ఆడ వాడద్దు, ఆడ వాడాల, ఆడ దడ.
అక్కడికి కుంట దగ్గరకు వచ్చేసరికి 6 అయిపోయిందండి. చూడండి, పొద్దున్నే ఇంకా తెల్లారుతోంది. అప్పుడైతే వచ్చేసాము అక్కడికి నిమజ్జనం చేయడానికి. ఇక్కడ అమ్మవారిని నిద్రపుచ్చడానికి అయితే పాట అయితే పాడుతున్నారండి. ఇక్కడ చాలా బాగా పాడారు, మీరు కూడా వినండి నిద్రపుచ్చే పాట అమ్మవారిది.
మూడో నా కథ ముక్కాలి పీట తీర బాలుడాని చేత ఎండి బెల్లంగోయ్ పైడి బెల్లంగోయ్ పాల బెల్లంగోయ్ కోయల్లో కొమ్మని రేడల్లో.
కృష్ణమ్మ పాల పైన పాష్ణమ్మ నిద్ర బొమ్మ సంపతి గౌరమ్మ. కృష్ణమ్మ పైన పైన పాష్ణమ్మ నిద్ర బొమ్మ సంపతి గౌరమ్మ. నిద్ర బొమ్మ సంపతి గౌరమ్మ. నిద్ర బొమ్మ సంపతి గౌరమ్మ.
పోతున్నావా తల్లి? ఎప్పుడు వచ్చావమ్మా? ఎప్పుడు వచ్చావు తల్లి? మళ్ళా నువ్వు వచ్చేదానికి అందరూ ఉండాలి బాగా తల్లి లక్ష్మి కాదు. ఒరే పిలిచండి, పోతున్నానే. ఆ? నేను ఒక్కదాన్ని ఉంటే ఎట్లా? కాదు బిడ్డ, అందరూ పోయినా అందరూ ఉన్నా పర్వాలే, నువ్వు పోతే పర్వాలేదు అని చెప్తున్నాడు.
బాగా ఏడ్చో.
ఓరే, మీరందరూ ఏడుతుండ్రా?
మళ్ళా సంవత్సరానికి రమ్మను.
అంతే రమ్మని చెప్తున్నా. ఏంది? ఆ? ఆ, వాంతుడే. ఎక్కువ మేడం ఇప్పుడు అంతటే. టెంకాయ కొట్టండి, టెంకాయ కొట్టండి, అందరూ మీరు దండం పెట్టుకోండి.
అమ్మవారిని నిమజ్జనం చేసే ముందు పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతుంది ఒక పెద్దమ్మ అయితే. ఆ పెద్దమ్మ కొబ్బరికాయ అయితే కొట్టాక దండం పెట్టుకునేటప్పుడు అమ్మవారికి అయితే వచ్చారు ఆ పెద్దమ్మ ఒంట్లోకి అయితే. ఇలా మేమైతే అందరము కొంతమంది ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టారండి. కొబ్బరికాయ కొట్టి అందరం అయితే అక్కడ దండం అయితే పెట్టుకున్నాము. ఇలా దండం పెట్టుకునేటప్పుడు అయితే ఆ పెద్దమ్మకి ఒంట్లోకి అమ్మవారు అయితే వచ్చారు. కొద్దిసేపు ఉండి తర్వాత పెద్దమ్మ ఏదో చెప్పింది అమ్మవారు అయితే. మేమైతే దండం పెట్టుకొని ఏమన్నా తప్పుంటే క్షమించు తల్లి అని చెప్పేసినాము. తర్వాత పెద్దమ్మ మీద పసుపు నీళ్ళు అయితే చల్లారండి. చల్లాక మళ్ళీ తర్వాత శాంతించింది. ఇలా కొబ్బరికాయలు కొట్టారు కొంతమంది, కొట్టి దండం అయితే పెట్టుకున్నామండి.
చల్లు.
ఇక్కడ గౌరమ్మ అయితే ఏనుగు మీద అయితే ఉంటుందండి. అమ్మవారి వాహనం ఏనుగు. ఏనుగునైతే ఇక్కడ కుమ్మరాళ్ళు అయితే బంకమట్టితో అయితే చేస్తారండి. ఏనుగు మీద పసుపుతో చేసిన గౌరమ్మను అయితే పెడతారు. ఈ గౌరమ్మను చేయడానికి తంగేడు పూలు, గురిగింజలు, పసుపు, కుంకుమ అయితే యూజ్ చేస్తారండి. తంగేడు పూలతో కళ్ళు పెడితే చాలా అందంగా ఉంటారు గౌరమ్మ అయితే. ఇలా అంతా అయిపోయిందండి. పూజ అంతా చేసి ఇప్పుడు అమ్మవారిని పలకలోంచి తీసుకొని కుంట దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారండి అమ్మవారిని నిమజ్జనం చేయడానికైతే. అప్పుడు అగరబత్తులు అన్నీ వెలిగించేశారు. వెలిగించేసి అక్కడి నుంచి తర్వాత కొద్దిసేపు అక్కడ వాంచారండి. డ్రమ్ములు వాంచాక కొద్దిసేపు అక్కడ ఉండేసి అక్కడ లోపలికైతే తీసుకెళ్లారు కుంట దగ్గరికి అమ్మవారిని కలపడానికి. చూడండి పొద్దున్నే ఎంత బాగుందండి అక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుంది. అప్పుడప్పుడే అక్కడ చందమామ కూడా కనిపిస్తూనే ఉన్నాడు. ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ అయితే చాలా బాగుంది.
కడ్డీలు భద్రం పట్టుకో. నా ఏడ పెట్టాలా? భారత్ బాగా వస్తుంది కదా.
ఇక్కడైతే అమ్మవారిని గౌరమ్మనైతే అక్కడ నీళ్ళల్లో కలిపేసి నిమజ్జనం అయితే చేశారండి. అక్కడ దీపం కూడా పెట్టేశారు అమ్మవారి దగ్గర అయితే. తర్వాత అందరూ దండం అయితే పెట్టుకున్నారండి. దండం పెట్టుకొని ఇంకా అమ్మవారికి సంబంధించిన ఆ పూలు, ముందు చేసిన గౌరమ్మకు సంబంధించిన పసుపు అంతా ఆ నీళ్ళలో అయితే కలిపేశారండి. కలిపేసి దండం పెట్టుకొని అందరూ గడ్డకైతే వచ్చేసారండి.
కొట్టిపోతారా కరిగిపోతారండి, కరిగిపోతారండి.
పనిలేదు రాండి, మేము వదిలేయండి ఇంకా అట్లా తోసేయండి పక్కకు. గొడుగు పక్కకు తోసేయండి సరిపోతుంది.
ఎందుకు పోతుంది కరిగిపోతుంది. అంటే ప్రసాదం అసలు తెచ్చుకోవాలి.
తర్వాత ఇక్కడ అందరము ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ఇక్కడ బొబ్బర్లు అంటారు కదా, అలసందలు ఉడకబెట్టేసి బెల్లం అయితే కలిపారండి ప్రసాదం. ఇంకో ప్రసాదం బరుగులు పప్పులు అయితే కలిపారు. ఆ ప్రసాదము అందరూ తీసుకొని తినేసి అక్కడ అమ్మవారికి సంబంధించిన కొన్ని పూలు ఇస్తూ ఉన్నారండి. కొన్ని తీసుకొని పూలు అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. ఇలా మా ఊరి గౌరమ్మ పండుగ నిమజ్జనం ఎలా జరిగిందండి, మీ ఊర్లో ఎలా జరిగింది? ఖచ్చితంగా మా సైడ్ అయితే సంక్రాంతి అప్పుడు గౌరమ్మను పెట్టి పండగ అయితే చేస్తారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సెలబ్రేషన్ వాళ్ళకి తగ్గట్టు గ్రాండ్గా చేసుకుంటూ ఉంటారు. ఇలా అందరం ప్రసాదం తీసుకొని అక్కడ తిన్నామండి. తిని తర్వాత అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ అయితే మార్నింగ్ చాలా బాగుంది. తర్వాత అక్కడి నుంచి మేము వెళ్ళిపోయామండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీ ఊర్లో ఎలా చేస్తారో కమెంట్ చేయండి. Thank you for watching.